నాదవయ్య నాద ప్రాణనాథ రామ రామ.
అయ్యన ప్రాణనాథ రామ రామ.
ఏమి ఎత్తు ప్రాణనాథ రామ రామ.
తెలియదు ప్రాణనాథ రామ రామ.
నేను ఎందు అది ప్రాణనాథ రామ రామ.
ప్రాణనాథ రామ రామ.
నాకు దత్తాన వనమయ్య రామ రామ. నాకు జీవ పుణ్యనాథ రామ రామ.
రామ రామ.
నాథ నాకు ఎరకవాలే రామ రామ. సత్యాల పొలం సంజీవులు నాగాడు దొరకండి నాదా. అల్లాడి దాన్ని నాదా రామ రామ.
అలాడి రామ రామ.
అల్లాడి దాన్ని ఒక్కదాన్ని రామ రామ.
నేను ఆడదాన్ని ఒక్కదాన్ని
నేను చెప్ప దిక్కులేరు రామ రామ.
నాకు నేను చెప్ప దిక్కులేరు రామ రామ.
నాకు దిక్కులేరు ప్రాణనాథ రామ రామ.
ప్రాణనాథ రామ రామ.
వెనక ముందు లేని యమదూత గారిని నాదా. ఈయన గారికి రేణుక ఎల్లమ్మ ఎండుకొండ మీదకి ఎడవత్త ఉంటే రేణుక ఎల్లమ్మ ఎండుకొండ ప్రభువులకు ఏనాడు ఎర వచ్చిందో బిడ్డ వచ్చే రాకటాలు రామ రామ. ఆ బిడ్డ వచ్చే రాకటాలు రామ రామ. లోకమైన లోకపతి ఎండుకొండ లోకాశేఖరుడు మానమయమవుతుంది. బిడ్డ వచ్చే రాకడ వారి ఎండుకొండ లోకాశంకరుడికి ఏనాడు మానమైందో. తమ్ముడా తమ్ముడా అయ్యా రా తమ్ముడా రా రామ రామ. నా తమ్ముడా విష్ణుదేవా రామ రామ. నా తమ్ముడా రా బ్రహ్మదేవా రామ రామ. మన బిడ్డ ఎల్లమ్మ తమ్మి రామ రామ.
ఎల్లమ్మ తమ్మి రామ రామ.
ఎండుకొండ దెబ్బలు పట్టుకొని ఎండుకొండ మీకు వస్తుంది రా బ్రహ్మ. పోతా తమ్ముడా విష్ణుదేవ తమ్ముడా బ్రహ్మదేవ. ఈనాడికే కానీ ఆనాడికే కానీ కళ్ళ కళ్ళ మీద కళ్ళ వ్యాపారం మీద మగవాళ్ళు ఉన్న వారి మగవాళ్ళు ఏలే గజ్జరకు హరువళ్ళు వచ్చేది మర్యాద లేదురా. బిడ్డ అయినా కానీ భార్య అయినా కానీ కోడలైనా కానీ ఎవరైనా వచ్చేది మర్యాద లేదు. ఇలాంటి తమ్ముడా విద్యవా తమ్ముడా బ్రహ్మదేవ. మన బిడ్డ ఎల్లమ్మ రామ రామ.
మన బిడ్డ ఎల్లమ్మ రామ.
ఎండుకొండ మీదకి రా రామ రామ.
ఎండుకొండ మీదకి రా రామ రామ.
ఎండుకొండ మీదకి ఎర వస్తుంది రా బ్రహ్మదేవ. మన బిడ్డ ఎల్లమ్మకు ఆపదేమి వచ్చిందో సంపదేమి వచ్చిందో. నా పాట తిరిగి డోలు కొడతారే, కొడతాడు నువ్వు కొట్టుద్దా మరి మామూలు కొట్టు.
నీ బాధ ఏంది?
పాట ఎట్లా కొడతాడు, డోలు కొడతాడు, ఎందుకు ఆమె?
ఓయ్, సిద్ధరంపల్లి అగ్గి మరి ఎల్లమ్మ సింగ నేషనల్.
తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా బ్రహ్మదేవా, మన బిడ్డ ఎల్లమ్మ ఎండుకొండకు వస్తుంది. అది కాకపోతే తమ్ముడా మగవాణి ఎలక తిరుగు అడివండి వచ్చాడు మర్యాద లేదురా. మన బిడ్డ ఎల్లమ్మ కట్టకొని పోయి వారి ఆపదే వచ్చి సంపద వచ్చిందో ఆప సంపద అరుచుకొని వారి ఆనంగడగా కొట్టరా బ్రహ్మదేవ. మన బిడ్డ ఎల్లమ్మ మీరే ఇద్దరు.
మేమిద్దరం పోయి ఏం ఆపద వచ్చింది ఏం సంపద వచ్చిందని మనమిద్దరం పోయాడు మరగొట్టా ఉన్నట.
మేమిద్దరమా? మా ఇద్దరికి వైట్స్ కొమ్మంటే పోతాం కానీ ముహూర్తాలు వైట్స్ గాడి కాదు.
మేము పోతాము. ఓ బిడ్డ, నీకు ఏం ఆపద వచ్చింది, ఏం సంపద వచ్చిందని ఏదైనా ఒక బుదిరిచ్చాటు ఎలగొడతాం. ఆమె ఒక 5 ఏళ్ళ వస్తం చాపి మాకు ఏనాడు అనగా మాకు సాపన పెట్టింది అనుకో, పత్తికాయ వాళ్ళ వారికి అటు అవ్వా, నీ బిడ్డ నీ ఇష్టం అన్నయ్య, నీ బిడ్డకేం ఆపద వచ్చింది వాడుకుంటా అడుక్కో, లేకుంటే నువ్వేమో.
ఇక అయితే చచ్చిపోతాం ఆయన.
ఇటువంటి మాట వారి ఎండుకొండ లోకాశంకుడు విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు ఎండుకొండ మీద వారి రాజుల కథ మీద వారి ఇటువంటి మాట్లాడుకుంటూ ఉన్నాడు. కానీ ఈ ఎండుకొండ మీకు ఎరవచ్చింది రేణుక ఎల్లమ్మ. తల్లిదండ్రులు వేడికి వచ్చి ఏమంటుంది ఎల్లమ్మ? నాయనా నాయనా జంగమయ్యా, అయ్యో రారు హరి నాయనా రామ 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 నాయనా రామ రామ లోకమేల లోకపతి రామ రామ లోకపాతి జంగమయ్యా రామ రామ.
రామ రామ.
నేను చెబుతున్న మాట తండ్రి రామ రామ.
శివధర మారదండే రామ రామ.
చెవుల పెట్టు నాయనా రామ రామ.
రామ రామ.
నాయముడు బాలమౌని రామ రామ.
బాలమోనే రామ రామ.
వద్దదువనంగ తండ్రి రామ రామ. అయ్యో మూడు మాతాల గంట రామ రామ.
మూడు మాతాల గంట రామ రామ.
కరన్న పడివిలోన రామ రామ. అయ్యో దోవాలు వడి తండ్రి రామ రామ.
రామ రామ.
జారుడు వట్టి తండ్రి రామ రామ.
దరువులు పట్టేదండి రామ రామ.
వద్దదువనంగ తండ్రి రామ రామ.
అతడు వారంగ రామ రామ రామ.
మాతాల గంట పోతే రామ రామ.
మదాల గంట పోతే రామ రామ.
పారి వల్ల బాణమచ్చి రామ రామ.
పాలి వల్ల బాణం వచ్చే రామ రామ.
భగవల్ల బాణమచ్చి రామ రామ.
వల్ల బాణం వచ్చే రామ రామ.
ఎడమతో కాలవాడే రామ రామ.
నిరోధ కాలవాడే రామ రామ.
నాయముడు బాణముని రామ రామ.
అయ్యో నాయకుడు బాలమోని రామ రామ.
పోయే జీవు నాకు రామ రామ.
అచ్చవయ్య దేవులకు రామ రామ.
పడతా ఉన్నాడట రామ రామ.
అయ్యా పడతా ఉన్నాడ రామ రామ.
దచ్చార బోనమయ్యా రామ రామ.
ఏ సచార బోనమయ్యా రామ రామ.
తప్పకుంటున్నాదా రామ రామ.
తప్పకుండా రామ రామ.
బామ ఎల్లమ్మ దచ్చార బోనం తప్పకుండా నిచ్చార బోనం తప్పకుండా బామ.
ఏ
కదా బామ నీకు నేనైతే చెప్పి నాయముడు బాణముడు రాజు చెప్పిందయ్యా. నాకు దచ్చాన బోనమయ్యా రామ రామ.
సచార బోనమయ్యా రామ రామ.
సజీవ పుల్ల తండ్రి రామ రామ.
సజీవ పుల్ల తండ్రి రామ రామ.
వర్తమాన గట్ట తండ్రి రామ రామ.
వరదమాల గడ్డ తండ్రి రామ రామ.
నాకు సెలవు పెట్టు తండ్రి రామ రామ.
నాకు సెలవు పెట్టు తండ్రి రామ రామ.
దండలు దండాలు తండ్రి రామ రామ.
దండాలు దండాలు తండ్రి
నీకు 10,000 దండములు రామ రామ.
అయ్యా 10,000 దండములే రామ రామ.
నాయన సంగమయ్యా
ఏ
ఓ నాయనరా.
ఏమిరా రేణుక ఎల్లమ్మ ఏనాడు మన ఎండికొండ బేటికి ఏనాడు వచ్చిందో, మరి ఎండికొండ బేటికి చోలుపల తిరిగి వందనాలు పెడితే పెద్ద దాపాలు తిరిగి దండాలు పెట్టబట్టే ఎల్లమ్మ. మరి దాపాలు తిరిగి దండాలు పెట్టినప్పుడు లోకాలు శంకరుడు ఏనాడు కన్నవాడు చూసిండో, కన్నవాడు చూసి ఓ బిడ్డ ఎల్లమ్మ, ఎండి నీ కావన్నా బంగారం కావన్నా ఎక్కేడు గుర్రాలు కావన్నా ఏలేటి రాజాలు కావన్నా, మరి ఆ ఏనాడు మనకు మగ వల్ల ఉండే కచిరి కాడు వల్ల వచ్చే మర్యాద లేదు ఎల్లమ్మ దేవి. ఓ బిడ్డ నువ్వు ఎందుకు వచ్చిన? మరి రేణుక ఎల్లమ్మ వేడికి వచ్చి రేణుక ఎల్లమ్మ ఏమంటుండు? ఓ బిడ్డ నీకు ఏనాడు రంగ పంచాయతీ గిరిలో కట్ట చీరలు లేవా, తొడిగ రైకలు లేవా, ఏనాడు పెట్టే భూషణం లేదా, ఈనేటి అన్నం లేదా ఎల్లమ్మ రేణుక. మగవాళ్ళు ఏడు కచేరి కాడి వల్ల వచ్చే మర్యాద లేదు ఓ బిడ్డ రేణుక. ఓ బిడ్డ కట్ట చీరలు లేవా, తొడిగ రైకలు లేవా, పెట్ట భూషణం లేదా, ఎక్కేడు గుర్రలు లేవా, ఏలేటి రాజ్యం లేదా, ఎండికొండ మీదికి ఏనాడు వరకు మగవాళ్ళు కచేరి మీదికి వచ్చినవు ఓ బిడ్డరా. పాలివాడు కొట్టిండా, పావాడు కొట్టిండా, ఇద్దరు కొట్టిండా, శత్రుడు కొట్టిండా, ఈ ఎండుకొండకి ఎందుకు వచ్చినావు బిడ్డ?
కట్టతీర లేక రాలేదు, దొంగపోత రేఖలు లేక రాలేదు, తినబోతే అన్నం లేక రాలేదు, పెట్టబోతే దమ్ము లేక రాలేదు, బారి బారి కొట్టలేదు, పగవాడు కొట్టలేడు. గాని నాయముడు బాలముడు రాదు, చెవిలో కోపం లేదు, చేతిలో తీర్థం లేదు, నాలుగు మీద నాలుగు అత్యంతరాలు లేవని చెప్పి నా లగ్గం పొలం రెండు వారి బ్రాహ్మణయ్య ఏనాడు చెప్పిన దానికి నాయముడు బాలముడు రాజు లేచిండు. కారండ పడి తమలు పెట్టుకొని మూడు మాసాల గంట ఏనాడు పోతుంటే ఆ మూడు మాసాల గంట ఏనాడు పోయి మూడు మాసాలు నేర్చుకుంటుంటే భార్య వల్ల బాణ మధ్య పగ వల్ల బాణ మధ్య ఏమ చొక్కల పట్టుదాట అత్తపోయే జీవులకు ఏనాడు వాచపడుతుండో సత్యాల మనం చెప్పకుండా నిత్యాల మనం చెప్పకుండా ఓ బావారికి సత్యాల నువ్వు సంచిపులో ఏనాడు తీసుకొస్తావంటే నేను నీకు లేస్తా అని చెప్పి నా బలం ఉంటుందని చెప్పిండు. సత్యాల బలం సంచిపుల కొరక నీ కొరకు వచ్చిందయ్యా.
అరే రే ఓ నాయనా, ఏనాడు మన కన్న తండ్రి లోకాల శంకరుడా ఏనాడు మనకు నన్ను లగ్గం చేసుకున్నాడు, ఏనాడు మనకు బ్రహ్మదేశం బలం కట్టి బలం తక్కువ చెప్పినాడే. మరి మూడు మతాల కంటే నా భర్త పోయిండు, పాలి వల్ల బాణం ఏనాడు తొక్కు లోపల పడ్డది. మరి సత్యాన బోనం సంజయ్ పుల్ల వసమాల కట్ట తీసుకురమ్మని నా ఈ మూడు కాలంలో వీడలో చెప్పిండు కన్న తండ్రి రారాయ్. సత్యాన బోనం సంజయ్ పుల్లని ఏనాడు అంటారు బిడ్డ రేణుకా ఎల్లమ్మ. అయ్యా రాము రాము నలుగల్లా బిడ్డ రామ రామ.
రామ రామ నా కన్నా బిడ్డ రామ రామ.
ఓ బిడ్డ రేణుక ఎల్లు రామ రామ. అయ్యా నా బిడ్డ రేణుక ఎల్లు రామ రామ.
నా బిడ్డ రామ రామ.
చెప్తున్న మాటలు బిడ్డ రామ రామ.
చెబుతున్న మాటలు బిడ్డ రామ రామ.
చెరవెట్టు కన్నా బిడ్డ రామ రామ.
చెవులు కన్నా బిడ్డ రామ రామ.
ఆడి వల్ల మరో బిడ్డ రామ రామ.
యో హాడి వల్ల వారు అమ్మ బిడ్డ రామ రామ.
ఆడి వల్ల గుర్తు బిడ్డ రామ రామ.
హాడి వల్ల గరక బిడ్డ రామ రామ.
ఆడి వల్ల మరమ ఆడి వల్ల గుర్తు, మొగోని మరమ మొగోని గుర్తు బిడ్డ. మరి అత్త కాకపోతే బిడ్డ తల్లి ఎత్తు బిడ్డ అయితే తల్లి రేఖ బిడ్డ కత్త ఏనాడు తల్లి వయసు ధరణి పైన ఉరుకుతుంది రేణుక. అట్లా కాకపోతే బిడ్డ తండ్రి చెప్పు కొడుకు తండ్రి వయసు ధరణి పైన ఉరుకుతుంది. ఇది సచ్చార బోనమంటే రామ రామ.
సచ్చార బోనమంటే రామ రామ.
అయ్యో సంజీవ పుల్లాలు బిడ్డ రామ రామ.
సంజీవ పుల్లాలు బిడ్డ రామ రామ.
అయ్యో నాకు తెలవబోదు బిడ్డ రామ రామ.
అయ్యో.
అయ్యా బాలముని రాజు అంటే రామ రామ. వాడు హారౌసు ముండా కొడుకు రామ రామ.
వాడు హారౌసు ముండా కొడుకు రామ రామ.
అడ్డము జాడాడు బిడ్డ రామ రామ.
అడ్డము జాడాడు బిడ్డ రామ రామ.
అయ్యా పొరుగు మూడేడున్నాడేమే రామ రామ.
పొరుగు మూడేడున్నాడే రామ రామ.
ఓ బిడ్డ ఏనాడు బాలముని రాజు అంటే హారౌసు ముండా కొడుకు రేణుక. అడ్డం జానుడు పొరుగు మూడేడు రేణుక ఎల్లమ్మ. నీకు మడము బంగారం పెట్టి రామ రామ.
యా మడము బంగారం పెట్టి రామ రామ.
మడము బంగారం పెట్టి రామ రామ.
మడము బంగారం పెట్టి రామ రామ.
మరమాన విత్త బిడ్డ రామ రామ.
మరమాన విత్త బిడ్డ రామ రామ.
కారండ పడివీర బిడ్డ రామ రామ.
కారండ పడివీర బిడ్డ రామ రామ.
అయ్యా వాడి మరణం గాని గాని రామ రామ.
వాడి మరణం గాని గాని రామ రామ.
కారండ పడి లోపల బిడ్డ వాడక్కడే మరణం గాని రేణుక. బంగారం పెట్టి మారమాన విత్త రేణుక ఎల్లమ్మ. ఇది పెద్దలు చెప్పిన మాట బిడ్డ రామ రామ.
అయ్యా పెద్దలు చెప్పిన మాట బిడ్డ రామ రామ.
పెరగన్న పూసద్ది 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 బిడ్డ రామ రామ.
ఈ సద్దిలేని నాడు బిడ్డ రామ రామ.
అయ్యో సద్దిలేని నాడు బిడ్డ రామ రామ.
మాటలు సద్దైతాయమ్మా రామ రామ.
మాటలే సద్దైతాయమ్మా రామ రామ.
కన్న తండ్రి నున్నా బిడ్డ రామ రామ.
నేను కన్న తండ్రి ఉన్నా బిడ్డ రామ రామ.
చోరట్టు ఎల్లమ్మ దేవి రామ రామ.
చోరట్టు ఎల్లమ్మ దేవి రామ రామ.
చోరట్టు ఎల్లమ్మ దేవి రామ రామ.
దేవతి ఎల్లమ్మ దేవి రామ రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ దేవి రామ రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ దేవి రారా.
అయ్యా నా బిడ్డ ఎల్లమ్మ దేవి రారా.
నా బిడ్డ ఎల్లమ్మ దేవి రారా.
రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ. కన్న తండ్రి మాట చెప్పిన మాట మిండి వినవోకు ఎల్లమ్మ. రేణుక, ఇది పెద్దలు చెప్పిన మాట పెరగమ్మ సత్య అవుతుంది ఎల్లమ్మ. రేణమ్మ, నేను చెప్పిన మాట చెవినందు పెట్టు నా బిడ్డ రేణమ్మ. బిడ్డ, వాడు పొడుగు ముడిస్తే ఏనాడు మనగా వాడు ఆ రోజు ముండ కొడుకు.
అడ్డం జాడు పొడుగు మురుడు.
అడ్డం జాన నుండి పొడుగు ముడి నుండి బిడ్డ. వాడు అక్కడ మరణం కానీ మరో బంగారం పెట్టి మానవాదిస్తా బిడ్డ. వాడు అద్దు.
అద్దు, అద్దు.
ఓ నాయన, సత్యాన మనము సంచేశ్వరు పెట్టమంటే. ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఆనాదిన మందు నేను లేని పంచిక పెట్టినవు. నేను చూసిన వాని బిడ్డ లగ్గం చేసుకోమంటే లేని పంచిక పెట్టి. ఆ లేని పంచిక లోపల ఎక్కడ వాడి ముక్కు వాడు బాలముండ్రాజు ఏనాడు పంచిక గెలిచిందో, ఆ పంచిక గెలిచిన వాడి లగ్గం చేతి పట్టి ఏమైనా కళ్యాణం పడతాను. ఆనాడు దిన మందు వారి బాలముండ్రాజు ఏనాడు లగ్గం ఆడినవో. నేను వద్దు వద్దు మా అమ్మ అయిన బిడ్డ రేణుక ఎల్లమ్మ. నువ్వు మొండి పట్టు పట్టి బిడ్డ బాలముండ్రాజు ఏనాడు లగ్గం ఆడినవో. అది కాకపోతే నాయన సత్యాన మునమ సంచి సెలవు పెట్టమంటే వాడు బాలముండ్రాజు అంటే ఎక్కడ చూసినా అడ్డం చేయడు పొరుగు మురుడు. వాడు కారణ పొరుగు లోపల వాడు అక్కడ వర్ణము కాని కాని బాలముండ్రాజు అంటే వాడు వారోజు ముండ కొడుకు. వాడు కారణ పడుగు లోపల అక్కడ మరణము కాని కాని నీ యొక్క మేనబావడు కంచుకుప్పల కోటయ్య కార్తీక వీరరాజు. ఆ కార్తీక రాజులంటే బిడ్డ వికీర్తన వాళ్ళు ఏనాడు ఉన్నారో మడు బంగారం ఇచ్చి బిడ్డ నీకు మారుమానం ఇచ్చే ఎల్లమ్మ. మారుమానం వెళ్ళిపోమని చెప్పి కన్న తండ్రి లోకా శంకరుడు ఏనాడు చెప్పిండో ఆ క్రమైన కోపానికి వచ్చింది రేణుక, రేణుక. కన్న తండ్రి మీదకి ఎట్లా పోతుంది ఎల్లమ్మ? ఏ నాయనా, ఏ నాయనా, రారా నాయన్న నాదై నాయన్న.
రారా నాయన్న నాదై నాయన్న.
రారా నాయన్న నాదై నాయన్న.
రారా నాయన్న నాదై నాయన్న.
ఎవరనుకున్నావు, ఏమనుకున్నావు?
ఎవరనుకున్నావు, ఏమనుకున్నావు?
ఆది శక్తిని నేనే ఉన్నారా?
ఆది శక్తిని నేనే ఉన్నారా?
అమ్మవారు నేనే ఉన్నారా?
ఆది శక్తిని నేనే ఉన్నారా?
సత్యాన పుట్టిన సత్యాన పెరిగిన.
సత్యాన పుట్టిన సత్యాన పెరిగిన.
సత్యాన పుట్టిన సత్యాన పెరిగిన.
సత్యాన పుట్టిన సత్యాన పెరిగిన.
రెండా మటాలు నువ్వే వంటివా.
రెండా మటాలు నువ్వే అంటే.
ముండా మటాలు నువ్వే వంటివా.
ముండా మటాలు నువ్వే అంటే.
ఆదిశక్తులు ఉన్నారా, అమ్మవారు ఉన్నారా?
ఆదిశక్తులు ఉన్నారా, అమ్మవారు ఉన్నారా?
ఓంకారులు ఉన్నారా, మాంకారులు ఉన్నారా?
అదే ఉన్నారా, మాంకారులు ఉన్నారా?
రారా నాయన్న నాదై
ఏయ్, రారా నాయన్న నాదై నాయన్న.
సత్యాన పుట్టిన నాయనా, నేను సత్యాన పెరిగినరా?
ఏయ్.
నన్ను ఎవరనుకున్నావు నాయనా, ఏమనుకున్నావు నాయనా? ఆదిశక్తిని అమ్మవారు నాయనా. మరో మనము నేనే బోనోరా,
మారు మనము నేనే ఉనరా,
మరో మనము నేనే బోనోరా.
మారు మనము నేనే ఉనరా.
నాయన
సారా నాదైనా.
మడు మంగళ పెట్టి నాయన మారు మనము నన్నిచ్చే బదులు నా కన్న తల్లి పార్వతి రామ రామ,
కన్నతల్లి పార్వతి రారమా,
నా కన్న తల్లి పార్వతి రామ రామ.
ఏ కన్నతల్లి పార్వతి రారమా.
కన్న తల్లి పార్వతి మడు మంగళ పెట్టి మారు మనం ఇయ్యరాయ నాయన.
శేఖరు
అయ్యో నేను వారు మారు మానవ రామ రామ,
అయ్యో నేను వారు మారు మానవ రామ.
నేను వారు మారు మానవ రామ రామ.
నేను వారు మారు మానవ రామ. రారు నాయన రారు రామ.
నువ్వు కన్న బిడ్డడు రా రామ రామ,
నువ్వు బిడ్డను రా రామ.
నీ పాదాన తండ్రి రామ రామ, నీ పాదాన పాదాన పదివేల దండము నాయనా. పాలు వారి గురించి కాదు నాయనా, పరవారి గురించి కాదురా.
అరే
అయ్యో నీ యొక్క వల్లుడు రా రామ రామ,
నీ యొక్క అల్లుడు రా రామ.
అయ్యా నా యొక్క యముడు తండ్రి రామ రామ. నా ముత్తైదనం నా మూడు సెలు ఎత్తవారు నాయనా. సత్యాల పొడవు నాయనా సంజీపుల నుంచి పడితే
సత్యాలు అంటే రారమా,
తండ్రి రామ రామ.
సంజయ్ ముల్లదంటే రారమా.
సత్యాల పొడవు సంజీపుల సెలవెట్టు రా నాయనా.
ఏ
ఓ జంగామయ్యా, ఓ పిల్లగా చేపూరు వారి గ్రామకేను వచ్చి ఆ మహేష్ వారి అది కాకపోతే ఎల్లమ్మ సింగడి వేషాల మీద 200 రూపాయలు పోయాను.
పైన కాంట. సింగనే
ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ ఏనాడు మనకు మచ్చమాల పొతికి రేణుకా ఎల్లమ్మ సచ్చాన పొలం సంజయ పుల్ల వరుసమాల కట్ట నేను ఇత్తుంటి గాని నేను వద్ద బిడ్డ మనం బంగారం పెట్టి మారు మనం ఇత్తే ఏమన్నావు?
ఇటు 200 అటు 100.
ఓ నాయనా నేను ఏనాడు మనకు ఆది శక్తిని అమ్మవారు నేను ఏనాడు మనకు నాయనా లోకాల శంకర మరి నన్ను మారమానం ఎట్టిస్తావు నాయనా, నేను మారుమానం పోను గాని మనం బంగారం పెట్టి ఏనాడు కన్న తల్లి మారుమానం ఏమన్నావు? ఓ బిడ్డ కన్న తల్లిని మారుమానం ఏనాడు ఏమన్నావు? సరే బిడ్డ సంజీవ పుల్ల సంజీవ పుల్ల ఏనాడు వరుసమాల కట్ట
సురేష్
సచ్చాన పొలం బిడ్డ నీకు ఎవరు దొరకనిస్తారు, నేనే చూస్తా రేణుకా ఎల్లమ్మ. మరి తాళ్ళేని కట్టగట్టి కోడలేని దెబ్బ కొట్టకపోతే నా పేరు లోకాల శంకరుడు కాదా అని శంకరుడు ఏమంటుండు బిడ్డ రేణుకా ఎల్లమ్మ అయ్యా రావేమి కన్న బిడ్డ రామ రామ,
రావేమ కన్న బిడ్డ రామ రామ,
రావేమి కన్న బిడ్డ రామ రామ,
రావేమ కన్న బిడ్డ రామ రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ,
ఓ బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ.
ఈ సచ్చాన బోనమంటే రామ రామ,
సచార బోరమంటే రామ రామ.
సచ్చాన బోనమంటే రామ రామ,
అయ్యా సచార బోరమంటే రామ రామ.
ఈ సంజీవ పుల్లలంటే రామ రామ,
సచార రామ రామ.
వరుసమాల కట్ట బిడ్డ రామ రామ,
వర్ధమాల కట్ట బిడ్డ రామ రామ.
నాకు తెలవలేదు బిడ్డ రామ రామ,
నాకు తెలవలేదు బిడ్డ రామ రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ.
నా బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ.
అడి వల్ల మరో అమ్మ రామ రామ.
హరి వల్ల మరో అమ్మ రామ రామ.
అడి వల్ల గుర్తు బిడ్డ రామ రామ.
హరి వల్ల గుర్తు బిడ్డ రామ రామ.
మగవాణ్ణి నేను ఉన్నా రామ రామ.
భగవన్ని నా బిడ్డ రామ రామ.
నేను ఉన్నా నా బిడ్డ రామ రామ.
అయ్యో నేను ఉన్నా నా బిడ్డ రామ రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ.
ఓ బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ.
బిడ్డ ఎల్లమ్మ రాయే రామ రామ.
నా బిడ్డ ఎల్లమ్మ రావే రామ రామ.
ఎండి కొండ మీద బిడ్డ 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 రాజా కదిరి ఏలుకుంటా నేను ఇక్కడ ఉన్న రేణుక. ఇది పంచాది గీరులల్లా రామ రామ.
పంచాయతీ రామ రామ.
పంచాది గీరులల్లా రామ రామ.
పంచాయతీ రామ రామ.
అయ్య కన్న తల్లి పార్వతమ్మ రామ రామ. పార్వతమ్మ గుర్తు బిడ్డ రామ రామ.
సేపూరు రమేష్ మరి ఎల్లమ్మ సింగనేశ్వర 100 రూపాయల బాడు.
అయ్యా కన్న తల్లి పార్వతి రామ రామ. అయ్య పార్వతి గుర్తు బిడ్డ రామ రామ.
పార్వతి గుర్తు బిడ్డ రామ రామ.